హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇక్కడ నేను కాఫీ అయితే చేస్తున్నాను. మా ఆయన మార్నింగే డ్యూటీకి వెళ్తారండి. సో తన కోసం అయితే కాఫీ చేస్తున్నాను. చాలామంది పాలు మరిగినాక అందులో కాఫీ పౌడరు వేస్తారు కదా, కానీ నేనైతే మటుకు వేరేలాగైతే చేస్తానండి. ఫస్ట్లో యాక్చువల్గా అయితే కాఫీ పౌడర్ వేసి చేసేదాన్ని, కానీ ఇప్పుడు కొంచెం మార్చాను. కాఫీ పౌడర్లోని కొంచెం పంచదార వేసి కొన్ని నీళ్లు వేసి దాన్నేమో మరుగుతున్న పాలల్లో వేసి కలిపి ఒక టూ మినిట్స్ బాయిల్ చేస్తానండి. సో ఈ విధంగా చేస్తే కాఫీకి ఇంకొంచెం టేస్ట్ వస్తుంది. సో ఇంకా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎలా ఉంది అనేది కామెంట్లో అయితే చెప్పండి. నా కోసం అండ్ మా ఆయన కోసం అయితే రెండు కప్పుల్లో అయితే కాఫీ వేసానండి. ఎలా ఉంది అనేది మీకు చూపిస్తున్నాను. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. Thank you.